హాయ్ గైస్, మీకైతే అంతకుముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన XL 100 BS6 బండి అయితే మనం బోర్ చేయాలని చెప్పి పని అయితే మొదలు పెట్టేసాం గైస్. మొత్తానికి వచ్చేసి బండి అయితే ఒకటి 1 వీక్ అవుతుంది, 1 వీక్ అంటే 10 డేస్ అవుతుందండి. కాకపోతే పని అయితే ఇప్పుడు మొదలు పెట్టాము. సో ఎందుకంటే కస్టమర్ అయితే కొంచెం డిలేగా వచ్చారు మన దగ్గరికి. సో దీనికైతే మనం 2.5 సైజ్ పిస్టన్ అయితే బయట కటింగ్ చేయించామండి. అలాగే వాల్స్ చేయించాము, వాల్ ఆయిల్ సీల్స్, తర్వాత గ్యాస్ గేట్లు, తర్వాత వచ్చేసి క్యామ్ చైన్ ఒరిజినల్ వేస్తున్నామండి. తర్వాత అయితే దీనికి హెడ్ బీడింగ్ అండి, హెడ్ డోరింగ్ ఉంటుంది. హెడ్ డోరింగ్ కూడా దీనికి వచ్చేసి మనం ఒరిజినల్ వేస్తున్నాం, 256 రూపాయలు MRP అండి. అలాగే క్యామ్ చైన్ కూడా 200 చిల్లర ఉందండి. సో మొత్తం వచ్చి దీనికి ఏదైనా ఒరిజినాలిటీ వేయాలని చెప్పి వేస్తున్నాం. ఇంజిన్ ఆయిల్ అయితే మనం బాష్ ఆయిల్ పోస్తున్నామండి, ఎందుకంటే మళ్ళీ ఒక 10-15 డేస్లో ఆయిల్ చేంజ్ చేయాలి కాబట్టి. సో మొత్తం వచ్చేసి బోర్ చేయడం గొప్పతనం కదండి. బోర్ చేశాక ఆయిల్ ఎత్తుతుందా లేదా అని కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. నేనైతే కంపల్సరీ చెక్ చేస్తాను, మరి మిగతా వాళ్ళ సంగతి నాకైతే తెలీదు. సో మళ్ళీ ఆయిల్ ఎత్తలేదంటే బండి కొంచెం సేపు తిరిగి మళ్ళీ బోర్ ఇంజిన్ పట్టేసిందండి, మళ్ళీ అదో పెద్ద మన తలపోటు. సో మొత్తం వచ్చేసి చూస్తున్నారు కదా, బండి అయితే అవుట్లుక్ చాలా బాగా వచ్చింది. దీని ఫుల్ వీడియో లింక్ వచ్చి మన యూట్యూబ్ అప్లోడ్ చేశానండి. లింక్ కూడా ఇన్స్టాగ్రామ్ బయట ఉంది. కొత్త వాళ్ళు కనుక చూసినట్టయితే ఈ వీడియోని ముందు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అలా యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Thank you.